ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూన్ ముప్పైవ తేదీ నుంచి జులై పదమూడు వరకు Andhra Premier League A P L cricket tourney Kadapa Vizag cricket స్టేడియంలో నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర కార్యదర్శి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి తెలిపారు. గురువారం విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడారు. ఆయనతో పాటు ట్రెజరర్ చలం, అపెక్స్ కౌన్సిలర్ సభ్యుడు శర్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మూడో సీజన్ నేటి నుంచి వేలం ప్రారంభమవుతుంది అన్నారు. ఈ రోజు ఆంధ్ర ప్రీమియర్ లీగ్ క్రీడాకారులు వేలం కొనసాగుతుంది. ప్రతిభ ఉన్న క్రికెటర్లను టోర్నమెంట్ కి తీసుకోవడం జరుగుతుందని గోపీనాథ్ రెడ్డి అన్నారు. Vizag Warriors, Bezawada Tigers, Uttarandhra Lions, Coastal Riders, Godavari Titans, Rayalaseema Kings ఆరు టీంలు ఉన్నాయి. క్రీడాకారులకు ఇంటర్నేషనల్ ఖ్యాతి ఉండాలనేది మా లక్ష్యం. ఐపీఎల్ ఎలా జరుగుతుందో ఏపీఎల్ కూడా అలాగే జరుగుతుంది. గోపీనాథ్ రెడ్డి రాష్ట్ర కార్యదర్శి అన్నారు. ఆంధ్ర నుంచి యువ క్రికెటర్ భరత్, నితీష్ కుమార్ రెడ్డి, ఏరా పృథ్వీరాజ్, హరిశంకర్ రెడ్డి, విమెన్ ఐపీఎల్ స్నేహ, దీప్తి, షబానం ఏపీఎల్ నుంచి ఐపీఎల్ కీర్తి ప్రాతినిధ్యం వహించారు అని గోపీనాథ్ రెడ్డి తెలిపారు. రెండు మైదానంలో ఈ పోటీలు నిర్వహిస్తాం. కడప, విశాఖ ప్రాంతంలో మ్యాచ్లు జరుగుతాయి. పంతొమ్మిది మ్యాచ్లు ఉంటాయని రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి తెలిపారు. నాలుగో సీజన్లో మంగళగిరి మైదానం వినియోగించుకుంటాం. మొత్తం ఆరు టీంలు, నూట ఇరవై మంది క్రీడాకారులు ఉంటారు అని రాష్ట్ర కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి అన్నారు. క్రికెట్ క్రీడాకారులు పూర్తి పరిశీలన చేసే సరికొత్త సాఫ్ట్వేర్ వినియోగిస్తున్నామని, ఇది మంచి పరిణామం అని గోపీనాథ్ రెడ్డి తెలిపారు.
అలానే మంగళగిరి, తర్వాత కడప, ఈ మూడు ప్లేసెస్లో స్క్రీనింగ్ చేయడం జరిగింది. సుమారు దాదాపు వెయ్యి మంది పైన ప్లేయర్స్ రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసిన తర్వాత ఈ ఇయర్ ప్రతి ఫ్రాంచైజీ కూడా మినిమం ఒకరికి, ఈ రైజింగ్ స్టార్స్ నుంచి వచ్చిన వాళ్ళకు మినిమం ఒకరికి, మ్యాక్సిమం ఇద్దరికి అవకాశం ఇవ్వాలి అనే ఒక నిబంధన పెట్టడం జరిగింది. దీని వలన చాలామంది క్రికెట్ ఆడుతుంటారు, కానీ ఈ యొక్క సిస్టమ్ ఇలా వెళ్ళాలి, సబ్ సెంటర్స్కి వెళ్ళాలి, డిస్ట్రిక్ట్ అసోసియేషన్కి వెళ్ళాలి, ఈ అవగాహన లేకుండా ఉంటారు. చూసినప్పుడు చాలామంది వరకు రైజింగ్ స్టార్స్లో చాలా అన్ఎక్స్పెక్టెడ్ పీపుల్, అన్ఎక్స్పెక్టెడ్ ప్లేయర్స్ రావడం జరిగింది. వీళ్ళందరినీ కూడా సుమారు ఎంత లేదనుకున్నా మినిమం ఆరు మంది నుంచి పన్నెండు మందికి అవకాశం ఈ ఏపీఎల్లో ఇవ్వబోతున్నాం ఈ రైజింగ్ స్టార్స్ కింద.
అంతేకాకుండా చాలా వరకు ఈ ఏపీఎల్ జరుగుతున్నప్పుడు ఐపీఎల్కి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాంచైజీస్ యొక్క స్కౌట్స్ కూడా రీసెంట్గా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ మన ప్లేయర్స్ యొక్క టాలెంట్ చూడడం కానీ దీని దాని వలనే మనకు లాస్ట్ టైం కూడా మనకి ఇంతమంది అవకాశం రావడం జరిగింది. ఈ ఉమెన్ ఈ పర్టికులర్ సీజన్ త్రీలో కూడా చాలామంది వరకు స్కౌట్స్ రావడం జరుగుతుంది. దానివలన మేము కూడా ఇన్వైట్ చేయడం జరిగింది, ఇలా ఏపీఎల్ జరుగుతుంది అనేది. మేజర్గా ఈ ఈ సీజన్లో చేయబోతున్న ఇంకొక విషయం ఏంటంటే బ్రాడ్కాస్టింగ్. సీజన్ వన్లో మేము ఓన్లీ స్టార్ స్పోర్ట్స్ తెలుగు మాత్రమే బ్రాడ్కాస్ట్ చేసాం. సీజన్ టూలో కొన్ని కారణాల వలన, because of delay వలన, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వలన, టైం ఎక్కువ లేకపోవడము, ఈ ప్రాసెస్లో ఓన్లీ స్టార్ స్పోర్ట్స్ నేషనల్గానే ఒకటి చేయగలిగాం. బట్ ఈసారి ఏదైతే ఇంతకుముందు లాస్ట్ టూ ఇయర్స్ వచ్చిన నాలెడ్జ్తో ఈ సీజన్ త్రీని చాలా ముందుగానే ప్లాన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ కూడా మీరు చూస్తే రీసెంట్గానే మేము ఏజీఎం కూడా చేసుకున్నాం. ఆ ఏజీఎంలో కూడా చేసుకొని ఈ గవర్నింగ్ కౌన్సిల్ అపాయింట్ చేసుకొని ఇప్పుడు మ్యాచ్లు జూన్లో జరగబోతున్నాయి. అంటే దాదాపు one and half month two months before start చేసాం ప్రాసెస్. ఎందుకంటే అంత టైం ఉంటేనే ఈ యొక్క ప్లేయర్స్ను చూజ్ చేసుకోవడం కానీ, వాళ్ళ ట్రైనింగ్ కానీ, వాళ్ళ యొక్క కండిషనింగ్ స్ట్రెంగ్త్ కానీ అన్ని విషయాలు చూడడం, అలానే బ్రాండ్ను ప్రమోట్ చేసేది కూడా అవుతుంది. రెండు నెలల ముందర పెట్టుకోవడం జరిగింది. ఎన్ని మా మీద ఎన్ని కేసులు ఉన్నా, ఎన్ని కోర్టు కేసులు ఉన్నా, ఎంతమంది ప్రయత్నించినా, ఎంతమంది రాళ్ళు చల్లాలని చూసినా, దీన్ని అయితే మాత్రం టయానికి కావాలి అనేది పట్టుబట్టి మా అపెక్స్ కౌన్సిల్ అయితేనేమి, మా జనరల్ బాడీ అయితేనేమి దీన్ని చాలా పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఈసారి Star Sports Telugu and Star Sports First నేషనల్గా రెండు ఛానల్స్ కూడా ఇవ్వబోతున్నాం. రెండు రెండు చోట్ల. ఇంతకుముందు పోయిన ఇయర్ మాకు దాదాపు పదిహేను లక్షల మంది వ్యూయర్స్ ఉంటే, ఈసారి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ రెండు కలిపి సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు కూడా వ్యూయర్స్ ఉండగలిగే అవకాశం ఉంది. అలానే ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఫ్యాన్ కోడ్ అనే దాని మీద ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఈ యొక్క మ్యాచెస్ లైవ్ స్ట్రీమింగ్ ఉండడం జరుగుతుంది. దీనికి మెయిన్గా ప్రతి మ్యాచ్కి కూడా ఇంపార్టెంట్గా యాంటీ కరప్షన్ అనేది కూడా వెరీ మచ్ ఇంపార్టెంట్. ఎందుకంటే దీంట్లో కంట్రీకి రిప్రజెంట్ చేయబోయే క్రికెటర్స్ కూడా ఉంటారు కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతకుముందు ఉన్న మనకన్నా ముందు జరిగిన కొన్ని కొన్ని లీగ్స్లో ఇలాంటి ప్రాబ్లం జరిగినాయనేది ఉన్న అవగాహనతో యాంటీ కరప్షన్లో బీసీసీఐనే రిక్వెస్ట్ చేయడం జరిగింది. బీసీసీఐ తరఫున వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ప్రకారము యాంటీ కరప్షన్ వాళ్ళే అపాయింట్ చేస్తారు. యాంటీ కరప్షన్ ప్రతి టీంకు యాంటీ కరప్షన్ బీసీసీఐ అపాయింట్ చేస్తుంది. ఓవరాల్గా గేమ్ జరిగిన రోజులు కూడా బీసీసీఐకి సంబంధించిన వాళ్ళే యాంటీ కరప్షన్ చూసుకోవడం కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడము, తర్వాత ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడము, ముందుగానే టూ డేస్ బిఫోర్ ప్లేయర్స్ని కానీ కోచెస్ కానీ సపోర్ట్ స్టాఫ్తో కానీ ఇంటరాక్షను, వాళ్ళకు ఎడ్యుకేట్ చేయడము, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చేయడము, ఇవన్నీ కూడా బీసీసీఐ చూడబోతుంది. బీసీసీఐ అప్రూవ్డ్ అయిన, ఎందుకంటే ఆంధ్ర ఆంధ్ర ఇండియాలో ఆంధ్ర స్టార్ట్ చేసినప్పటికీ మనకన్నా ముందు ఓన్లీ రెండే రెండు టీములు ప్రీమియం లీగ్స్ చేసేవి. ఒకటి తమిళనాడు, రెండు కర్ణాటక. దాదాపు ఇవన్నీ ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తాయి. మనం స్టార్ట్ చేసినప్పుడు ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు, కానీ we are fortunate enough B C C I ఆంధ్రాకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ రెండు సీజన్లు కూడా చాలా జాగ్రత్తగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేయగలిగినాం కాబట్టే సీజన్ త్రీ కూడా మనం చేయగలుగుతున్నాం. ఈ ప్రాసెస్లో ఈ సీజన్ త్రీకి యాంటీ కరప్షన్ వరకు లైక్ బీసీసీఐ ఇవ్వడం జరుగుతుంది. టీమ్స్కి వచ్చే లోపల ఆరు టీములు, last time last two seasons ఎలా ఉన్నాయో అదే టీమ్స్తో వెళ్తున్నాం. ఒకటి రాయలసీమ కింగ్స్, రెండు కోస్టల్ రైడర్స్, మూడు ఉత్తరాంధ్ర లయన్స్, నాలుగు గోదావరి టైటన్స్, ఐదు బెజవాడ టైగర్స్, ఆరు వైజాగ్ వారియర్స్. ఇలా ఆరు టీములు మనకు ఈ యొక్క టో సీజన్ త్రీలో ఉండడం జరుగుతుంది. అలానే రీసెంట్గా కొన్ని అపార్ట్ ఫ్రమ్ APL కూడా కొన్ని విషయాలు మీకు తీసుకురావాలి. ఎస్పెషల్లీ యూజువల్గా ఏ ఎక్కడ స్టేట్స్లో అయినా కానీ major task for any association ఈ సెలక్షన్స్. ఎందుకంటే ఎంతోమంది ప్లేయర్స్ సెలక్షన్లో రావాలని వాళ్ళ పేరెంట్స్ కానీ అందరూ ట్రై చేస్తారు, కానీ ఫైనల్గా వచ్చేది పదకొండు మంది. ఎంతమైనా వాటిని ఆ సెలక్షన్ ప్రక్రియలో ఎంత ఎంతవరకు ఉన్నా కానీ ఏదో ఒక కామెంట్స్ రావడం, ఏదో ఒకటి జరగడం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈసారి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ స్పోర్ట్స్ మెకానిక్స్ అనే ఒక సాఫ్ట్వేర్ ప్రొవైడర్ను తీసుకోవడం జరిగింది. అట్ ప్రజెంట్ వాళ్ళు ఇండియన్ టీంకి అయితేనేమి, ఐపీఎల్ టీమ్స్.